హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే అన్నంలోకి చపాతీ పుల్కాలోకి అద్దిరిపోయే తోటకూర పులుసు కూర అండి. ఇది 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి 2 తోటకూర కట్టలు తీసుకున్నాను. ఈ తోటకూర కట్టల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసేసుకున్నాను పొట్టు తీసినవి. అలాగే చిన్న గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు మునిగేంత వరకు నీళ్ళు పోసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నీళ్ళు పోసేసుకొని 10 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక కుక్కర్ తీసేసుకొని మనం కట్ చేసుకున్న తోటకూరను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాసుడు నీళ్ళు పోసేసుకోవాలండి. నీళ్ళు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వరకు రానివ్వాలి, మెత్తగా ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ 3 విజిల్స్ వచ్చేసాయి. ఇదిగోండి, ఇక్కడ తోటకూర టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి గరిటతో కలిపేసేసుకుని ఒక పప్పు గుత్తి కానీ లేదా మజ్జిగ చిలుక్కునే కవ్వం కానీ తీసేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత గుజ్జులా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా పిండేసుకోవాలండి, తొక్కులు లేకుండా. ఫ్రెండ్స్, ఈ తోటకూర పులుసు కూర చేయడానికి టైం ఎంతో పట్టదండి, ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నాం కనుక. ఇదిగోండి, చింతపండు పులుసు పిండిన తర్వాత ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోవాలి. మీరు రుచికి తగ్గ వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని బాండీలో ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకుని, నూనె వేడిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినపప్పు, 2 ఎండుమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయని లైట్గా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసినవి ఒక 10 వరకు క్రష్ చేసేసుకుని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని జస్ట్ ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసుకున్న తోటకూరలో వేసేసుకోవాలి. మొత్తం అంతాను వేసుకున్న తర్వాత ఈ పోపుని ఈ తోటకూరకి కలిసేలాగా కలిపేసేసుకోవాలండి. ఇలా ఒకసారి తోటకూరని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వరకు రానివ్వాలండి. మెత్తగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ 2 విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ మూత కూడా తీసేసానండి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలిపేసేసుకుంటున్నాను, చూపిస్తున్నాను చూడండి, మీకు చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ తోటకూర పులుసు కూరని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, చూసేసారు కదా, ఈ తోటకూర పులుసు కూరని కుక్కర్లో 10 నిమిషాల్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ తోటకూర తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేకాకుండా పిల్లలకి ఈ విధంగా తోటకూరతో ఏ రెసిపీ అయినా చేసి పెట్టామంటే కంటి చూపు అనేది చాలా మెరుగుపడుతుందండి. అంతేకాకుండా ఈ తోటకూరతో పాటు ఆకుకూరలన్నీ తిన్నామంటే మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి ఆకుకూరలు అనేవి. ఫ్రెండ్స్, ఈ తోటకూర పులుసు కూర అనేది అన్నం చపాతి పుల్కాలోకి చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ తోటకూరతో ఒక్కసారి పులుసు కూర చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అది ఒకసారి యాక్టివేట్ చేస్తారంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.